హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kavitha channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు పూజా విధానం అయితే అయిపోయింది. ఇంకా సాయిబాబా అయితే పాటలు కూడా శ్లోకాలు పెట్టేసుకొని ప్రశాంతంగా అయితే వింటూ వంట చేసేసుకుంటున్నా అండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సొరకాయ కర్రీ, అలాగే జొన్న రొట్టి. ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇంకా సొరకాయ కర్రీలోకి మసాలా అయితే కొద్ది కొబ్బరి, ధనియాల పొడి, ఎల్లిపాయలు అయితే తీసేసుకున్నా. ఇంకా కుక్కర్ కూడా పెట్టేసుకొని ఇలా 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఇలా కుక్కర్లో అయితే తొందరగా అవుతుందని చెప్పేసి నేను పెట్టేసుకున్నా. మామూలుగా విడిగా వండుకుంటేనే కూరలు టేస్ట్గా ఉంటాయి. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది అంటే నేను కొద్దిగా మార్కెట్కి వెళ్ళాల్సి ఉంది కూరగాయలకి. అలాగే రేపు శివాలయంలో అభిషేకం కూడా ఉందండి. ఇంకా అక్కడ కావాల్సినటువంటి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను బయటికి వెళ్తున్నాను. అందుకే ఇలా కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు ఇలా ట్రై చేసిన పని తొందరగానే అవుతుంది. ఇంకా ఇలా అన్నీ ఉల్లిపాయ, టమాటా, పసుపు అన్నీ వేసేసుకున్నా కదండి. సొరకాయ ముక్కలు ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నా కదా, అవన్నీ ఇందులోకి వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు కూడా వేసేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పట్టదు కుక్కర్లో వేయడం వల్ల. కొద్దిగా 1 స్పూన్ వరకు ఉప్పు, 1 స్పూన్ వరకు కారం, మీకు రుచికి తగినంత కారం మీరు తినగలిగినంత అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. మేము కొద్దిగా ఎక్కువగానే తింటుంటాం కారము. కొద్దిగా తగ్గియాలని ఎంత ట్రై చేసినా తగ్గిలేకపోతున్నాము. ట్రై చేయాలండి. తర్వాత ఇలా కలిపేసుకున్నాం, బాగా మగ్గిపోయింది కదా. ముందుగా మసాలా కూడా దంచి పెట్టేసుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా లేదండి, అయిపోయింది. నేను 2 రోజుల నుంచి ఊర్లో లేను. మా చెల్లెల వాళ్ళది గృహప్రవేశం ఉంటే అక్కడికి వెళ్ళాను. అందుకని కూరగాయలు కూడా వెళ్ళే ముందు రోజే అయిపోయాయి. ఇంకొచ్చిన తర్వాత తెచ్చుకుందామనే ఉద్దేశంతో తీసుకొచ్చుకోలేదు. ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. తర్వాత కొన్ని టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక 2 విజిల్ రానిస్తే చాలు. ఇంకా జొన్న రొట్టికి కూడా యువతల వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నా. పిండి అయితే చాలా రోజులు కాబట్టి ఇలా వేడి నీళ్ళు పోసుకుంటేనే రొట్టెలు బాగా సాఫ్ట్గా వస్తాయి, స్మూత్గా వస్తాయి, అందులో విరిగపోకోకున్నట్లు వస్తాయండి. కొత్తగా చేసే వాళ్ళకు కూడా మంచిగా వస్తాయి. మనకి ఇంకా చీలిపోతూ విరిగిపోతూ ఉంటే చేసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ రాదు. ఇలా వేసేసి చూసారా ఎంత చక్కగా వచ్చాయో. నెల రోజుల పిండి అయినా ఇలా చక్కగా వచ్చాయి చూసారా. ఇంకా వాటర్ అద్దేసుకొని ఇలా రొట్టె అయితే తిరగదిప్పేసుకోవాలి. ఇంకా తర్వాత రొట్టి పని అంటే చాలా అంతా స్టవ్ అంతా ఇలా డస్ట్ పట్టేసి ఇదంతా చూడండి ఇలా పడిపోతుంది. అందుకే ముందుగానే క్లీన్ చేసుకున్నా. ఇంకా తర్వాత లాస్ట్లో పెన్నం పైన గట్టి రొట్టె తీసేసుకుంటా అండి. నాకైతే చాలా ఇష్టము.
తర్వాత ఇలా కూర అయితే వేసేసుకుంటున్నా. చూసారా, రొట్టెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల. చూసారా ఎంత పొరలు పొరలుగా వచ్చిందో, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, రొట్టెలు చాలా చక్కగా వస్తాయి. ఇంకా రొట్టి సొరకాయ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఊరికి వెళ్ళాని చెప్పా కదండి, అక్కడికి వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఊరిలో అంటే పెద్దమ్మ వాళ్ళ పొలంలో అయితే కంది బుడ్డలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇలా కొన్ని అయితే ఎక్కువగానే తెచ్చుకున్నా, కొద్ది కర్రీకి అలాగే ఉడకబెట్టుకొని తినడానికి అయితే తెచ్చుకున్నా. ఇవి నాటువి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి సిటీలో అయితే హైబ్రిడ్ దొరుకుతుంటాయి, ఇంత రుచి అయితే ఉండవు. ఇంకా నేను పని అయిపోయింది కదా, ఈలోగా కుక్కర్లోకి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి కొన్ని తగినంత వాటర్ పోసేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నా. ఒక 3 విజిల్స్ వస్తే చాలండి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే ఏదో ఒకటి అయితే పట్టుకొచ్చుకోవడం అలవాటే. అలాగే జున్ను పాలు ఇలా కందికాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా 3 విజిల్స్ రానిచ్చిన తర్వాత ఒక 3-4 వరకు రానిచ్చిన తర్వాత చూసారా ఎంత చక్కగా ఉడికిపోయాయో చూడండి. అసలు ఎంత తొందరగా ఉడికాయంటే అంతే, పచ్చివే కదా, తొందరగానే ఉడుకుతాయండి. తర్వాత ఒక బొక్కల గిన్నెలోకి అయితే వేసేసి ఇలా నీళ్ళన్నీ వంపేసుకొని ఇంకా వాటర్ అంతా ఒడిసిపోయేదాకా అక్కడైతే పెట్టేసుకున్నా. చాలా చక్కగా ఉడికిపోయాయండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళాను కదా, అప్పుడు పెద్దనాన్న వాళ్ళని అమ్మ వాళ్ళని చూసేద్దామని ఊరికి వెళ్ళింటే అక్కడ తీసుకొచ్చాను. ఇంకా అదంతా పని పూర్తి చేసుకొని మార్కెట్కి కూడా వచ్చేసి కొన్ని కూరగాయలు అయితే తీసేసుకున్నా. ఎక్కువ అయితే తీసుకొచ్చుకోలేదండి, కొన్ని తీసుకున్నా. ఎందుకంటే మరి 2 రోజుల తర్వాత తిరుపతి సేవకైతే మాకు బుక్ అయిపోయిన టికెట్లు, అక్కడికి వెళ్ళాలి. అందుకే కొన్ని తగినంతే తెచ్చుకున్నాను. ఇంకా మిగతాటివి ఇంట్లో వాళ్ళే వాడేసుకుంటారు కదా. ఇంకా 2 రోజులే ఉంది, 2 రోజులు ఇన్ని కూరగాయలు అయితే తినలేము కదా. ఇంకా చిన్నులపాయలు అయితే మరీ రేటు పెరిగిపోయాయండి, 500 అంట కిలో. నేనైతే పావు కిలో వరకే తెచ్చుకున్నా, ఎక్కువైతే తెచ్చుకోలేదు. వచ్చిన తర్వాత చూద్దాంలే అని. ఇంకా శివాలయానికి అయితే అభిషేకానికి వెళ్తా అని చెప్పే కదా, అందుకే అభిషేకానికి సంబంధించిన పూజ సామాగ్రి అంతా తీసుకొచ్చాను. తర్వాత ఈ బాక్సులు అయితే చాలా యూజ్ అవుతున్నాయండి. నేనైతే 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. నేనైతే మీషోలో తీసుకున్నాను, అమెజాన్లో కూడా ఉన్నాయి. తప్పకుండా ఇవైతే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్అవుట్ చేసుకోండి, చాలా యూజ్ అవుతాయండి. తర్వాత చామంతీలు విడిగా తీసుకొచ్చాను పూజ కోసం అయితే, అభిషేకానికి సంబంధించినవి. ఇంక ఇలా డబ్బాలో కూడా స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇంకా మిగతావన్నీ ఇలా స్టోరేజ్ చేసుకుంటున్నా అండి. చాలా యూజ్ అవుతుందండి నాకైతే ఈ డబ్బాలు. ఎందుకంటే ఈ బాక్సులు కింద సైడు అడుగు భాగంలో ఇలా ఒక ప్లేట్ లాగా వచ్చేసింది కదా, ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా అంతా దిగిపోతుంది. అందుకని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే మనకి ఏ ఏ కూరగాయలు ఎలాగున్నాయి కూడా నీట్గా కనిపిస్తుందండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. బాయ్.